హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నిన్న మేము గాంధీ హాస్పిటల్కి వెళ్ళామండి. ఎందుకంటే మా చిన్నదినది డెలివరీ ఉండే, అందుకనేసి గాంధీ హాస్పిటల్కి వెళ్ళినాము. అందరం కలిసి వెళ్ళామన్నమాట. మా అమ్మ, మా నాన్న, మా అన్నలు, వదినలు అందరం కలిసి వెళ్ళాము. తను వచ్చేసి మా పెద్దన్నయ్య వాళ్ళ పాప, ఆయన మా నాన్న. అందరం బయట కూర్చొని వెయిట్ చేస్తున్నాం అన్నమాట. గవర్నమెంట్ హాస్పిటల్ కదండి, అందరినీ లోపలికి అలౌ చేయరు కదా, అందుకనేసి బయటనే కూర్చున్నాము. కొంచెం మెమరీ లాగా కూడా ఉంటుందనేసి వీడియో చేయడం జరిగిందండి. తను వచ్చేసి మా రెండో వదిన హాయ్ చెప్తుంది. నాకు మొత్తం ముగ్గురు అన్నయ్యలండి. ముగ్గురు అన్నయ్యలు. ఈ వీడియోలో పెద్ద అన్నయ్య, పెద్ద వదిన కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చూపిస్తాను.
విను, నీకు తమ్ముడు కావాలా చెల్ల కావాలా చెప్పే.
తనే అండి మా పెద్ద వదిన వాళ్ళ బాబు.
చెప్పు.
వాడిని అడుగుతున్నాను నేను, ఎవరు అనుకుంటున్నారా అని అంటే వాడు చూడండి వాని ఎక్స్ప్రెషన్స్.
తమ్ముడా చెల్లెనా చెప్పే.
ఇది ఎట్లా బేబీ ఎట్లుందంట ఫస్ట్ అది చెప్పు.
తినే అండి మా చిన్న అన్నయ్య వాళ్ళ వైఫ్ ఇప్పుడు డెలివరీ ఉంది.
ఇంకా చెప్పలే.
లోపల
అడుగుతా ఫస్ట్ బేబీ తర్వాత బేబీ.
ఎవరు పుడతారా అని వెయిట్ చేస్తున్నాం అనమాట. మా అన్నయ్యని అడుగుతున్నాను ఎవరు అనుకుంటున్నావు అని, పెద్ద అన్నయ్య అయినా అంటే అప్పటికే మాకు తెలుసండి ఎవరు అనేది. మాకైతే పాప అండి. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది. వాళ్ళ నాన్నకి అప్పటి నుంచి పాపనే అని అన్నాడు, పాపనే పుట్టింది అదే చెప్తున్నాడు ఫోన్లో తను. అందరికీ చాలా హ్యాపీగా ఉందండి. మాకైతే వీళ్ళే కావాలని ఏం లేకుండే, ఎవరైనా సరే అని అనుకునుండే, అందుకే అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. తను మా అమ్మ, తను వచ్చేసి మా అత్తమ్మ, మా చిన్న వదిన వాళ్ళ అమ్మ అన్నమాట. వాళ్ళిద్దరి లోపల ఉండే. వాళ్ళ నాన్న చూడండి ఫస్ట్ తనే ఎత్తుకుండు వాళ్ళ పాపని. ఎంతైనా నాన్నలకి కూతురు అంటేనే ఇష్టం కదా. ఈ వీడియో కనుక మీ ఎవరికైనా నచ్చినట్లయితే వాళ్ళు బాయ్ చెప్తున్నారు చూడండి. వీడియో అయిపోయిందంటే వీడియో నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి అండి. Thank you, bye.